Hi, hello, నమస్తే అందరికీ. Welcome to T L G studies. Okay, ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి వార్తతోటైతే మీకు ముందుకు రావడము జరిగింది. ఏమిటి అని అంటే, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాదుకు అనుబంధంగా ఉన్నటువంటి స్కూల్లో పీజీటీ, టీజీటీ, పిఆర్టీ పోస్టుల యొక్క భర్తీ. ఓకే, మరి ఇక్కడ అది ఎన్ని పోస్టులు ఉన్నాయి, క్వాలిఫికేషన్స్ ఏంది, ఎప్పుడు ఇంటర్వ్యూ ఉంటుంది, రిటన్ టెస్ట్ అనేటువంటిది ఉండదు, డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారానే ఇక్కడైతే నియమించడము జరుగుతుంది. ఓకే, మరి అది కాంట్రాక్టా, రెగ్యులరా, అవుట్సోర్సింగా అనేటువంటిది కూడా మనం ఇక్కడ ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఓకే, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కు సంబంధించి స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్లో అయితే ఈ పోస్టులకైతే మరి ఆహ్వానం అయితే రావడము జరిగింది. ఏమేం పోస్టులు? పీజీటీ పోస్టులు, టీజీటీ పోస్టులు, అదేవిధంగా ప్రైమరీ టీచర్స్ పోస్టులు. మరి ఇక్కడ ఈ పోస్టులకు సంబంధించి రిటన్ టెస్ట్ అయితే లేదండి, ఇంటర్వ్యూ అనేటువంటిది ఉన్నది. Direct interview. Reporting date, time and venue ఎప్పుడున్నది? ఈ రోజు ఎంత మనకు తేదీ? ఈ రోజు వీడియో చేసే నాటికి తేదీ ఎంత? ఈరోజు తొమ్మిది ఉంది. పదహారవ తారీఖు నాడు ఉన్నది. Reporting date and time and venue. P R T అంటే పదహారవ తారీఖు, జూన్ పదహారవ తారీఖు పిఆర్టీ ప్రీ ప్రైమరీ, అదేవిధంగా పిఆర్టీ తెలుగు అంటే ప్రైమరీ టీచర్స్ తెలుగుకు సంబంధించి, పిఆర్టీ హిందీకి సంబంధించి, టీజీటీ తెలుగుకు సంబంధించి, అదేవిధంగా టీజీటీ హిందీకి సంబంధించి, టీజీటీ ఆర్ట్ ఎడ్యుకేషన్ సంబంధించి, టీ టీజీటీ ఫిజికల్ సంబ సైన్స్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఇంటర్వ్యూ అయితే పదహారవ తారీఖు అయితే మనకి ఇక్కడ ఉన్నది. పదహారవ తారీఖు ఏమేంటివి? P R T primary teachers pre primary, P R T Telugu అంటే వన్ టు ఫిఫ్త్ చెప్పేటువంటి వాళ్ళు, P P R T Hindi, T G T Telugu, T G T Hindi, T G T art education and T D T G T physical education పదహారవ తారీఖు ఉన్నది. తర్వాత పదిహేడో తారీఖు ఏ సబ్జెక్టులకు సంబంధించి, ఏ పోస్టుకు సంబంధించి ఇంటర్వ్యూ ఉన్నది అని అంటే పీజీటీ కంప్యూటర్ సైన్స్, అదేవిధంగా T G T English, T G T social science, అదేవిధంగా T G T science, P R T E V S or English or maths. ఈ రెండు రోజుల్లో అయితే ఇంటర్వ్యూ అయితే పెట్టడము జరిగింది. టైం ఏంటిది? Nine A M to eleven A M. Okay, మరి ఇక్కడ వెన్యూ వచ్చేసేసి University of Hyderabad campus school, గచ్చిబౌలిలో ఉన్నటువంటి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాదు క్యాంపస్ స్కూల్లో అయితే ఈ ఇంటర్వ్యూలు అయితే నిర్వహించడము జరుగుతుంది. ఓకే, మరి పోస్టులు ఎన్ని పోస్టులు ఎన్ని అదేవిధంగా శాలరీ ఎంత, ఏజ్ లిమిట్ ఎంత, క్వాలిఫికేషన్స్ ఎన్ని అనేటువంటిది ఇప్పుడు చూద్దామండి. ఇక్కడ post graduate teacher, post graduate టీచర్లు ఎన్ని ఉన్నాయి?
ఒకటే పోస్ట్ ఉంది, నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఒకటే. అదేవిధంగా టీజీటీ ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎన్ని ఉన్నాయి? తొమ్మిది ఉన్నాయి, తొమ్మిది. అదేవిధంగా ప్రైమరీ టీచర్స్ ఎన్ని ఉన్నాయి? తొమ్మిది ఉన్నాయి. ఏజ్ లిమిట్ ఎంత? అరవై ఐదు సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. Age limit sixty five years వరకు అప్లై చేసుకోవచ్చు. ఓకే, పీజీటీకి యొక్క శాలరీ ఎంత? నలభై ఎనిమిది వేలు నెలకు. ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్కు శాలరీ ఎంత? నలభై ఐదు వేలు. ప్రైమరీ టీచర్స్కు శాలరీ ఎంత? ముప్పై ఐదు వేలు. ఓకే, మరి ఇది కాంట్రాక్టా రెగ్యులరా అని అంటే ఇది ప్యూర్లీ కాంట్రాక్ట్ బేసిస్. మరి ఇప్పుడు పదహారో తారీఖు పదహారు పదిహేడో తారీఖు ఇంటర్వ్యూలు అయిపోతే ఏ రోజు నుంచి తీసుకుంటారు వీళ్ళు అని చూసినట్లయితే ఇరవై ఒకటో తారీఖు నుంచి, అంటే జూన్ ఇరవై ఒకటో తారీఖు నాడు జాయినింగ్, అక్కడి నుంచి ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు నెలల వరకే ఈ కాంట్రాక్ట్ అనేటువంటిది. Subject to break for the period of vacation. తర్వాత వెకేషన్ వస్తుంది కాబట్టి అప్పటి నుంచి మళ్ళీ బ్రేక్ ఉంటుంది. అంటే ఆరు నెలల వరకే ఈ జాబ్ అనేటువంటిది ఉంటుంది. మరి ఏ జిల్లా వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. ఒక యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు అయినా కానీ హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు, ఆ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకుంటే బెటర్. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అన్ని చూసినట్లయితే ఇప్పుడు పీజీటీకి సంబంధించి ఒకటే ఒక పోస్ట్ ఖాళీ ఉంది. అది ఏ సబ్జెక్ట్లో ఉంది అని అంటే కంప్యూటర్ సైన్స్లో ఖాళీ ఉంది. ఆ కంప్యూటర్ సైన్స్కి సంబంధించి అసలు క్వాలిఫికేషన్ ఏంది అని చూసినట్లయితే జాగ్రత్తగా గమనించాలి. With at least fifty percentage of marks in aggregate in any of the following B E or B Tech. అంటే బీఈ are బీటెక్లో కంప్యూటర్ సైన్స్ చదివి ఉండాలి, లేకపోతే IT చదివి ఉండాలి. From a recognized university or equivalent degree or diploma from an institution or university recognized by the government of India. B E or బీటెక్లో computer science లేదా IT కలిగి ఉండాలి, లేకపోతే బీఈఆర్ బీటెక్లో ఎన్ని స్ట్రీమ్లో చేస్తున్నా కానీ పీజీడీసీఏ పీజీడీసీఏ చేస్తుంటే సరిపోతుంది. సేమ్ ఆర్మీ స్కూల్కు సంబంధించిందే క్వాలిఫికేషన్స్ అన్ని ఆర్మీ స్కూల్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. బీఈఆర్ బీటెక్లో కంప్యూటర్ సైన్స్ అయినా IT కలిగి ఉండాలి, లేకపోతే బీఈ కానీ బీటెక్లో ఏది ఏది చదివినా కానీ పీజీడీసీఏ అనే అదనపు అర్హత ఉంటే సరిపోతుంది. లేకపోతే ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ చేసి ఉండాలి, లేకపోతే ఎంసీఏ అనేది చేసి ఉండాలి, లేదా equivalent from a recognized university M S C computer science or M C A or equivalent from a from a recognized university నుంచి చదివి ఉంటే సరిపోతుంది.
Right, at least fifty percentage మార్కులు అనేటువంటిది ఉండాలి. తర్వాత చూసినట్లయితే టీజీటీకి సంబంధించి టీజీటీకి సంబంధించి జాగ్రత్తగా గమనించాలి. ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి అనేది చూసినట్లయితే ఇంగ్లీష్ ఒక పోస్ట్ ఉంది, సోషల్ సైన్స్ సంబంధించి రెండు ఉన్నాయి. ఇంగ్లీష్ ఒక పోస్ట్ కూడా అన్రిజర్వ్డ్, ఓపెన్ కేటగిరీ, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సోషల్ సైన్సెస్లో రెండు పోస్టులు ఉన్నాయి, ఒకటి ఓబీసీ, ఒకటి ఎస్సీ ఉంది. సైన్స్లో బయాలజీ ఉంది, ఒకటి పోస్టు ఒక పోస్ట్ ఉంది, అది ఒకటి కూడా అన్రిజర్వ్డే. హిందీలో ఒక పోస్ట్ ఉంది, అది ఎస్సీ. తర్వాత తెలుగులో రెండు పోస్టులు ఉన్నాయి, ఒకటి అన్రిజర్వ్డ్ ఉంది, ఒకటి ఎస్టీ. ఎస్టీ అంటే అన్రిజర్వ్డ్ అంటే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ఏ క్యాస్ట్ అయిన వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. ఆర్ట్ ఎడ్యుకేషన్లో ఒక పోస్ట్ ఉంది, అది ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మాత్రమే, అది economically weaker section. Physical education సంబంధించి పీఈటీకి సంబంధించి ఒక పోస్ట్ ఉంది, అది ఓబీసీకి సంబంధించి. అంటే ఇక్కడ అన్రిజర్వ్డ్ పోస్టు ఇంగ్లీష్లో ఒక అన్రిజర్వ్డ్ ఉంది, సైన్స్లో ఒకటి అన్రిజర్వ్డ్ ఉంది, తెలుగులో ఒకటి ఉన్నది, ఆర్ట్ ఎడ్యుకేషన్లో ఈడబ్ల్యూఎస్ సంబంధించి ఉన్నది. కానీ ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఓబీసీకి సంబంధించినటువంటి పోస్టులు అయితే ఉన్నవి. ఇవి టీజీటీ పోస్టులు. రైట్, మరి ఇక్కడ four years integrated degree course of regional college of education of N C E R T in the concern subject with at least fifty percentage mark అనేటువంటిది ఉండాలి. అంటే ఇంటిగ్రేటెడ్ ఆ పీజీ చేసినటువంటి వాళ్ళు, ఇంటిగ్రేటెడ్ డిగ్రీ చేసినటువంటి వాళ్ళకైతే అది. లేకపోతే ఇంకేందైనా bachelor's degree with at least fifty percent marks in the concern subjects or combination of subjects and in aggregate, and B E D the elective subjects and language in the combination of subjects as under. అంటే డిగ్రీ కలిగి ఉండాలి. అంటే ఏదైనా ఒక మెయిన్ సబ్జెక్ట్, ఇప్పుడు for for example English subject ఉంది, ఇంగ్లీష్ ఉంది, ఇంగ్లీష్ మూడు సంవత్సరాలు ఇంగ్లీష్ చదివి ఉండాలి, దాంతోపాటు బీఈడి కూడా చేసి ఉండాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, టీజీటీ హిందీ అని అన్నాడు. టీజీటీ హిందీ అని అంటే Hindi as a subject in all the three years, మూడు సంవత్సరాలు హిందీ ఒక సబ్జెక్ట్గా ఒక మెయిన్ లాంగ్వేజ్గా చదివి ఉండాలి. తర్వాత T G T English, English as a subject in all the three years, English మూడు సంవత్సరాల్లో చదివి ఉండాలి. ఇప్పుడు తెలుగుకు వద్దాం. తెలుగుకు వచ్చినట్లయితే Telugu as a subject in all the three years అంటే ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, స్పెషల్ తెలుగు చేసినటువంటి వాళ్ళకు మూడు సంవత్సరాలలో తెలుగు కలిగినటువంటి వాళ్ళకు మాత్రమే ఇది ఎలిజిబుల్. మరి చాలా మంది ఏం చేస్తారు అంటే బిఎస్సి చదువుతారు, బిఎస్సిలో బీజెడ్సీ ఉంటుంది, బిఎస్సిలో బీజెడ్సీ ఉన్నప్పుడు వాళ్ళకు రెండు సంవత్సరాలు మాత్రమే తెలుగు ఉంటుంది. తర్వాత ఎంఏ తెలుగు చేస్తారు, ఎంఏ తెలుగు చేస్తారు, ఎంఏ తెలుగు చేసి మన తర్వాత బీఈడినో ఏదో టీపీటీ ఏదో చేసి ఉంటారు. వీళ్ళు ఎలిజిబుల్ అంటే వీళ్ళు ఎలిజిబుల్ కాదు. డిగ్రీలో మూడు సంవత్సరాలు తెలుగు చదివినటువంటి వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ సెంట్రల్ సంబంధించినటువంటి పోస్టులకు.
కాబట్టి ఈ ఎంఏ తెలుగు చేసి తర్వాత డిగ్రీలో ఏదో ఒక గ్రూప్ చదివి ఎంఏ తెలుగు చేసినటువంటి వాళ్ళైతే can not eligible. ఓకేనా? రైట్. టీజీటీ సోషల్ స్టడీస్ సంబంధించి any two of the following, history కానీ, జాగ్రఫీ కానీ, ఎకనామిక్స్ కానీ, పొలిటికల్ సైన్స్ కానీ, which one of one must be either history or geography. అంటే ఇక్కడ ఈ నాలుగిట్లలో ఏ ఏ రెండైనా చదివి ఉండాలి, డిగ్రీ లెవెల్ ఏ రెండైనా చదివి ఉండాలి. టీజీటీ సైన్స్కి అయితే botany, zoology and chemistry, botany zoology B Z C వాళ్ళకైతే ఇక్కడ అవకాశం అయితే ఉన్నది. Pass in the central teacher eligibility test C TET ఉండాలి, conducted by C B S E in accordance with the guidelines framed by the N C T E for the purpose or any state TET. ఇది ఎనీ స్టేట్ టెట్ కలిగి ఉన్నా ఏం లేదు, సీటెట్ కలిగి ఉన్నా లేదు, ఏం లేదు. అంటే సీటెట్ లేదా ఎనీ స్టేట్ టెట్ కలిగి ఉన్నా కానీ ఇక్కడ ఎలిజిబులే. మరి ఇంటర్వ్యూ అనేటువంటిది మనం బోధన అనేటువంటి మొత్తం ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది. ఇది సిబిఎస్ఈకి సంబంధించినటువంటి పాఠశాల కాబట్టి ప్రొఫిషియన్సీ అనేటువంటిది ఇంగ్లీష్లో మనకు ఉండాలి. ఓకేనా? రైట్. తర్వాత టీజీటీ ఆర్ట్ ఎడ్యుకేషన్ సంబంధించి ఇక్కడ five years recognised diploma in drawing and painting or sculpture or graphic art, B F A, M F A in drawing from a recognised university degree, proficiency in teaching in English medium. For T G T physical education, bachelor degree in physical education preferable, diploma or certificate course in yoga from a recognised university. అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకు డిగ్రీ కలిగి ఉండాలి, బ్యాచిలర్ డిగ్రీ కలిగి ఉండాలి. బ్యాచిలర్ డిగ్రీతో పాటు ఆ యోగాలో డిప్లొమా కానీ ఏదైనా సర్టిఫికేట్ కోర్సు కలిగి ఉన్నటువంటి వాళ్లకు ముందు ప్రిఫరెన్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనేటువంటిది ఇక్కడ చెప్పడం జరిగింది. తర్వాత ప్రైమరీ టీచర్ సంబంధించి, ప్రైమరీ టీచర్లకు సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయో ఒకసారి చూద్దాం. English or E W S or maths ఐదు పోస్టులు ఉన్నాయి. ఒకటి ఎస్సీ, ఒకటి ఈడబ్ల్యూఎస్, రెండు ఓబీసీ, ఒకటి అన్రిజర్వ్డ్. తెలుగు రెండు ఉన్నాయి, ఒకటి అన్రిజర్వ్డ్, ఒకటి ఓబీసీ. హిందీ ఒకటి ఉన్నది unreserved. Pre primary one post ఉన్నది. ఓకే, ఇది ప్రీ ప్రైమరీకి సంబంధించి. ప్రీ ప్రైమరీ అంటే ఈ మరి ఎల్కేజీ వాళ్ళకు, నర్సరీ వాళ్ళకు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది మరి ఇక్కడ ప్రీ ప్రైమరీ. ఓకే, క్వాలిఫికేషన్ల విషయానికి వచ్చినట్లయితే senior secondary with fifty percentage marks and two year diploma in elementary education, D Ed కలిగి ఉండాలి లేదా intermediate.
Senior secondary or its equivalent with fifty percentage marks and four year bachelor elementary education ఇది కూడా కలిగి ఉన్నా ఏం లేదు ఏం లేదు. ఇదంతా కాకుండా గ్రాడ్యుయేషన్ కలిగి ఉండి బీఈడి అంటే గ్రాడ్యుయేషన్ డిగ్రీ కలిగి ఉండి బీఈడి కలిగి ఉన్నా సరిపోతుంది. ఓకే, పిఆర్టీ తెలుగుకు సంబంధించి language pandit training in Telugu from a any institution are recognized by N C T E no L I U L I E U of B Ed may be consider. Language pandit చేసి ఉంటే సరిపోతుంది ప్రైమరీ టీచర్స్కు తెలుగు సంబంధించి. హిందీ కూడా అదే విధంగా. ప్రీ ప్రైమరీ టీచర్స్ సంబంధించి class twelfth or its equivalent intermediate చదివి ఉంటే సరిపోతుంది. దాంతోపాటు డిప్లొమా కూడా చేసి ఉంటే సరిపోతుంది. అంటే ప్రీ ప్రైమరీ టీచర్స్కు తప్ప తప్పనిసరిగా కంప్యూటర్ నాలెడ్జ్ అనేటువంటిది తప్పనిసరిగా ఉండాలి. కంప్యూటర్ అప్లికేషన్ అనేటువంటిది నాలెడ్జ్ అనేటువంటిది కంపల్సరిగా ఉండాలి. ఓకేనా, రైట్. తప్పనిసరిగా మరి ఆ రోజు ఎవరైతే అటెండ్ కావాలనుకుంటున్నారో వాళ్ళు ఆ పదహారు పదిహేడవ తారీఖులలో వాళ్ళకు ఉన్నటువంటి సబ్జెక్టును బట్టి మరి తొమ్మిది గంటలకైతే అక్కడ చేరుకోవాలి. తొమ్మిది గంటల లోపు చేరుకోవాలి. మరి పదకొండు గంటల దాటితే మాత్రం వాళ్ళు తీసుకోరు. ఓకేనా, రైట్. మరి మీ యొక్క ఇంటర్వ్యూ టైంలో ఇంటర్వ్యూ టైంలో మీ యొక్క పర్ఫార్మెన్స్ బట్టి వాళ్ళు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మరి డిఏ టీఏ కానీ ఏవి వాళ్ళు పే చేయరు. అంటే ఆ రోజు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఏవి పే చేయడము జరగదు అనేటువంటిది ఇక్కడ తెలవ తెలియజెప్పడము జరిగింది. అంటే ఇరవై ఒకటో తారీఖు నాడు ఈ డ్యూటీలో జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఇది ఆరు నెలల కాంట్రాక్ట్కు సంబంధించినటువంటి పోస్టు. ఆరు నెలల వరకు మాత్రమే ఇది పోస్టు. ఎవరైతే ఈ క్వాలిఫికేషన్లు కలిగి ఉండి అవసరం ఉన్నటువంటి వాళ్ళు ఉంటే అప్లై చేసుకొని ఇంటర్వ్యూకు అటెండ్ కండి. ఇంటర్వ్యూకి అటెండ్ గారి మరి ఒకవేళ పోస్ట్ వస్తే మాత్రము మరి శాలరీ మాత్రం ఇక్కడ నలభై ఎనిమిది వేలు అనేటువంటిది ఉన్నది. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్కు నలభై ఎనిమిది వేలు, ట్రైనింగ్ గ్రాడ్యుయేట్ టీచర్స్కు నలభై ఐదు వేలు, ప్రైమరీ టీచర్స్కు ముప్పై ఐదు వేలు అయితే ఉన్నది. ఓకే, రైట్. కాబట్టి ఎవరైతే ఈ క్వాలిఫికేషన్లు కలిగి ఉండి ఏం లేదు, డిగ్రీ బీఈడి ఉండాలి. డిగ్రీ బీఈడి ఉంటే ప్రీ ప్రైమరీకైనా ప్రైమరీకైనా అన్నిటికీ పనికొస్తుంది. లేదా ఇంటర్మీడియట్తో పాటు డిఏ డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ ఆ టీటీసీ కలిగి ఉన్నా కానీ సరిపోతుంది. ఓకేనా, రైట్. ఈ క్వాలిఫికేషన్లు ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోండి. ఆ ఆరు నెలల కాంట్రాక్ట్ సంబంధించినటువంటి టీచర్ పోస్ట్ అయితే సంపాదించండి. Okay, wish you all the best. Thank you.